మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ నాశ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమం ప్రారంభమై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఐదో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లాలోని జిల్లా అధికారుల సమీకృత కార్యాలయాల సముదాయంలో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, గౌరవ జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ అధికారుల సమక్షంలో ఉద్యోగులు మరియు విద్యార్థులు కలిసి మాదక ద్రవ్యాల నిరోధక సామూహిక ప్రతిజ్ఞ చేశారు. సందర్భంగా జిల్లా అడిషనల్ కలెక్టర్ బిఎస్ లత, విద్యాధికారి రాము, అదనపు మానసిక వైద్య నిపుణులు డాక్టర్ సాకేత్ రెడ్డి, జిల్లా సంక్షేమ అధికారి డాక్టర్ నరేష్, ఇతర జిల్లా అధికారులు, పోలీస్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామి అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
కదా. కాబట్టి మనం ఆ పరిస్థితి పూర్తిగా తెలుసుకోకుండా ఎవరు శత్రువు ఎవరు మిత్రుడు అని కన్క్లూజన్
ఉపయోగ మీ సమాజానికి ఉపయోగపడతారని నేను ఆశిస్తున్నాను. Thank you. ఏమన్నా అనుకుంటారా నేను తప్పు చేశాను, నేను చేశానని? ఇది కూడా అంతే. మీకు తెలుసో తెలియకుండానో ఏమన్నా అలాంటి అవైలబుల్గా ఉన్నాము సైకాట్రిస్ట్. మీరు ఖచ్చితంగా పర్సనల్గా మాకు వచ్చి మీ బాధ చెప్పుకుంటే దాని నుంచి విముక్తి చేయడానికి.
చెప్పాలి. ఎందుకో కొంచెం తేడాలాగా కనిపిస్తున్నారండి అని చెప్పి ఎవరు లేనప్పుడు చెప్పాలి. అందరిలో చెప్పేస్తే వాళ్ళు ఇబ్బంది పడతారు. ఎవరైతే ఇప్పుడు మీ స్నేహితుడు ఉన్నాడు, మీ స్నేహితుడు తప్పు మార్గంలో పోతున్నాడని మీకు అనిపించింది, అనిపించినప్పుడు మీరు మీ గురువుకి వాళ్ళు ఒక్కరు ఉన్నప్పుడే కొంచెం గమనించాలి అని, మా ప్రాణ స్నేహితుడు నాకు కొంచెం ఇబ్బందిగా తేడాగా కనిపిస్తున్నాడు, అతను వేరే దోవలో వెళ్తున్నట్టుగా ఉంది, ఫోన్ అడిక్ట్ అయినట్టుగా ఉంది, ఇంకో రకంగా ఉంది అని మనం ఒక్కరే ఉన్నప్పుడు చెప్పాలి. అప్పుడు ఏమవుతుందంటే ఆ గురువుకి మీకు మాత్రమే తెలుస్తుంది. అందరిలో అరే వీడు ఇట్లా చేస్తున్నాడు అన్నాడు అనుకోండి, వాడు హర్ట్ అయిపోతాడు, నన్ను అవమానిస్తున్నాడు అనుకుంటాడు, ఇంకా ఎదురు తిరిగే అవకాశం ఉంది. కాబట్టి మనం జాగ్రత్తగా వాళ్ళని హ్యాండిల్ చేసి మళ్ళీ నార్మల్ లైఫ్కి తీసుకురావాలి. సో ఇది చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంది, మన గురువులకు ఉంది, మన తల్లిదండ్రులకు కూడా ఉంది. కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, మా పిల్లలు అట్లెట్లయితుంది, మా పిల్లలు మంచోళ్ళు, మీరు మా పిల్లల మీద ఈ ఆరోపణలు చేస్తున్నారు అని చెప్పి ఎదురుదాడి చేసే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి మనం ఎంత సామరస్యంగా వాళ్ళని హ్యాండిల్ చేయగలిగితే అంత మంచిది. ఒక అబ్బాయి ఈ మధ్యనే సూసైడ్ చేసుకున్నాడు. I think మన Jagtial జిల్లాలో అనుకుంటా. ఎందుకు సూసైడ్ చేసుకున్నాడో తెలుసా మీకు?
వాళ్ళ ఇద్దరు తల్లిదండ్రులు కూలీ చేస్తారు, కూలీ పని చేసి ఆయన చదివిస్తున్నారు. ఇంటర్ దాకా చదివించారు. దాని తర్వాత వాడు చదవడానికి ఇష్టపడటం లేదు. సెల్ ఫోన్ కావాలి, కొనిచ్చిండు. ఒకడే కొడుకు. లాస్ట్కి ఆయన సూసైడ్ చేసుకున్న కారణం ఏంటి అంటే వాళ్ళని కారు కొనమని వెంటబడ్డాడు. మీరు చదవండి, లాస్ట్ పేపర్ కటింగ్స్ ఎక్కడన్నా ఉంటే డిడబ్ల్యూలో సంపాదించింది. సో కారు కొనమంటే వాళ్ళు కూలీ చేసుకునేవాళ్ళు, కారు ఎట్లా కొంటారు చెప్పండి. మనం కూడా కొన్నిసార్లు మన పేరెంట్స్ని అర్థం చేసుకో, నాకు అది కావాలి, సెల్ ఫోన్ కావాలి, ఫోన్లో కూడా ఇంకా పెద్దది కావాలి, ఇంకా దాని తర్వాత ఇంకొకటి కొత్త మోడల్ వచ్చింది అది కావాలి, మా పక్క వాళ్ళు కొనుక్కున్నారు, పక్క వాళ్ళు మరి ఫస్ట్ ర్యాంక్ వస్తున్నారు, నువ్వు వాళ్ళతో పోల్చుకుని ఫస్ట్ ర్యాంక్ వస్తున్నావా? రావట్లేదు కదా. పక్క వాళ్ళకి మంచి చేసేదాన్ని మనం తీసుకో, చెడు తీసుకునేది మాత్రం తీసుకుంటాం. ఇది ఎంతవరకు సమంజసం? ఇప్పుడు ఆ అబ్బాయి చనిపోయిన కారణం కారు కొనమని. వాళ్ళు కూలి చేసుకునే పేదవాళ్ళు, వాడికి చదువు చెప్పించడమే చాలా ఎక్కువ వాళ్ళ స్థాయికి. అయినప్పటికీ కొడుకు మీద ఉన్నటువంటి గుడ్డి ప్రేమతోటి వాళ్ళ ఒక మారుతి కారు కొన్నారు. కొంటే ఆ అబ్బాయి బిఎండబ్ల్యూ కొనలేదు నాకు అని చచ్చిపోయాడు. బిఎండబ్ల్యూ కారు ఎంతండి డాక్టర్ గారు? తక్కువలో తక్కువ యాభై లక్షల రూపాయల కారు. అసలు మారుతి కారు కొన్నారంటేనే నేను ఆశ్చర్యపోయాను. వాళ్ళకి ఎంత ప్రేమ ఉన్నది ఆవిడ పట్ల, ఎంత ప్రేమ. మారుతి కారు అనేది ఒక కూలి వాడికి కలలో మాట. ఆ మారుతి కారు కొనడానికి వాళ్ళు ఎన్ని కష్టాలు పడి ఉంటారని నాకు చాలా అంటే చాలా బాధేసింది. ఆ కారు కొనుక్కొని వాడు సంతోషపడకుండా నాకు యాభై లక్షల కారు మీరు ఎందుకు కొనలేదు, వాడు సూసైడ్ చేసుకున్నాడంటే మనం ఆలోచించండి వాడిని ఏమన్నా. సో ఇలాంటి ప్రవర్తన మనం ఎప్పుడైనా చేస్తున్నామా మన తల్లిదండ్రుల పట్ల? బాగా ఆలోచించండి. మనకు విద్యను ఇవ్వడానికి వాళ్ళు ఎన్ని పూటలు మీకు తిండి పెట్టడానికి వాళ్ళు ఎన్నిసార్లు తిండి తింటలేరు మీరు గమనించారా? గమనించండి. మీకు మంచి బట్టలు ఇవ్వడానికి వాళ్ళు అసలు కొనుక్కోవడం మర్చిపోయి ఎన్ని రోజులైందో గమనించండి.